100 సినిమాలకు పైగా జ‌న‌రంజ‌కమైన పాటలు రచించిన కులశేఖర్ మరణం పట్ల విశాఖపట్నం ద్వారకానగర్ బీవీకే కాలేజీ పూర్వ విద్యార్థులు తీవ్ర సంతాపం వెలిబుచ్చారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన కులశేఖర్ సంస్మరణార్థం బీవీకే కాలేజీ పూర్వ విద్యార్థులు శనివారం కాలేజీ భువన విజయం సమావేశ మందిరంలో సంతాప సభ నిర్వహించారు.
వందలాది మంది కులశేఖర్ సహచర విద్యార్థులు, పూర్వ విద్యార్థులు హాజరై కులశేఖర్తో తమకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. చిన్నప్పటి నుంచి కులశేఖర్కు సంగీత సాహిత్యాల మీద ఆసక్తి ఉండేదని, చదువుకుంటున్న రోజుల్లోనే పాటలు రాసి అనేక బహుమతులు పొందారని సహచర విద్యార్థులు తెలిపారు. చదువు తర్వాత ఈనాడు గ్రూపులో జర్నలిస్టుగా సేవలందించారని, తరువాత తేజ దర్శకత్వంలో ఉషా కిరణ్ మూవీస్ పతాకంపై రామోజీరావు నిర్మించిన చిత్రం సినిమాలతో గేయ రచయితగా పరిచయం అయ్యారని గుర్తు చేసుకున్నారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి దగ్గర శిష్యరికం చేస్తూ సినీ గీతాల రచనలో మెలకువలు నేర్చుకుని గీత రచయితగా అనేక విజయవంతమైన సినిమాలకు పాటలు రాసినట్లు సన్నిహితులు తెలిపారు. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీయ విద్యా కేంద్రం చైర్మన్ నాగేశ్వరరావు గారు, కోశాధికారి శ్రీధర్ గారు, బీజేపీ ఎక్స్ఎమ్మెల్సీ మాధవ్ గారు, సత్యరావు గారు, రిటైర్డ్ పొలిటికల్ అధ్యాపకులు పిల్ల రమణమూర్తి గారు, సాంస్క్రిట్ ఉపాధ్యాయులు కృష్ణాచారి గారు, రత్నశేఖర్ ప్రిన్సిపల్ బీవీకే. ఈ కార్యక్రమంలో పూర్వ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని కులశేఖర్కి సంతాపం తెలియజేశారు. సున్నిత మనస్కుడైన కులశేఖర్ మరణం తమకు తీరని లోటని పూర్వ విద్యార్థులు సంతాపం తెలిపారు.
వైఎస్ఆర్ మూర్తి గారి దగ్గరికి తను రావడం, వైఎస్ఆర్ మూర్తి గారు కూడా ఆయన్ని సార్ వైఎస్ఆర్ మూర్తి గారితో చాలా క్లోజ్గా ఉండేవాడిని ముందు నుంచి కూడా. సో ఆ విధంగా చూసినట్టయితే చూసినప్పుడు ఆయన గురించి కొద్దిగా నెగిటివ్గా రావడం, ఇవన్నీ చేయడం, తర్వాత ఎవరైతే మాట్లాడతారో యూట్యూబ్ ఆయన డిగ్రీ చైతన్య భారతి కాలేజ్ విశాఖపట్నం అన్నారు. అంటే ఈయన ఏ కాలేజీలో చదివారో కూడా తెలియదు. బేసికల్గా ఆయన ఏ కాలేజీలో చదివారో కూడా తెలియదు. లైక్లు, తర్వాత షేర్లు, ఇటువంటి సోషల్ మీడియాలో వాళ్ళ ద్వారా ప్రొపగండా చేయాలనే ఉద్దేశంతో ఆయన మీద అయితే ఎంతో నెగిటివ్గా కూడా కొంత పబ్లిక్ విద్యాబుద్ధులు నేర్పించారో గురువు గారు ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి కులశేఖర్ గారు ఆ స్టేజ్కి వెళ్ళడానికి కారణం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒకసారి తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద మనందరం తీసుకొచ్చి ఎలాగా.
కాలేజీలో చదవను కాబట్టి చదవను కూడా ఫిక్స్ అయ్యి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత మూర్తి గారు ఇలా చూశారు, నన్ను వైఎస్ఆర్ మూర్తి గారు ఇంటర్వ్యూ చేశారు. ఏంటి మూర్తి గారు ఆయన అడిగితే భారతదేశానికి ఎల్లలు ఏంటి అని అడిగారు. నాకు తెలిస్తే ఈయన నన్ను ఆయన చాలా పాపం పక్క నుంచి అందిస్తుండేవారు. అమ్మ తూర్పు పడమర ఉత్తర దక్షిణ ఏవో చెప్తుండేవారు. స్ట్రిక్ట్ అని చెప్పేశారు. అందులో ఇంగ్లీష్ రఫీక్ సార్ చాలా స్ట్రిక్ట్ అని ముందే నాకు మైండ్లో ఫిక్స్ చేశారు. దాని నుంచి నేను జాయిన్ వచ్చేసిన తర్వాత ఏమో ఆంధ్ర యూనివర్సిటీలో రామారావు సార్ అని ఆర్ఎస్ఎస్ ఆయన ఒక లెటర్ ద్వారా నన్ను ఇంటర్లో జాయిన్ చేశారండి. ఎలాగ అక్కడేమో క్లాసు ఏటీస్ రిప్రజెంటేటివ్గా నేను పనిచేశాను. తర్వాత ఏమో Telugu medium degree first batch మాది.
రకాల రంగాల్లో వెళ్ళారు. సో అలా మన మనందరికీ కూడా గర్వకారణంగా మనందరి యొక్క ప్రైడ్, బీవీకే యొక్క ప్రైడ్ కులశేఖర్ అని మనం నిస్సందేశంగా చెప్పొచ్చు. ఆ విధంగా ఒక అద్భుతాన్ని సృష్టించడం జరిగింది. మన ప్రాంతంలో అంటే విశాఖపట్నంలో అనేక మంది కళాకారులు, అనేక మంది సినీ కళాకారులు అనేక మంది వచ్చారు. ఇంకా ఎక్కువ మంది వచ్చి ఉండేవాళ్ళేమో. అంటే సరైన విధంగా ప్రోత్సాహం, సరైన విధంగా స్థానం దొరికితే ఇంకా పెద్ద ఎత్తున ముందుకెళ్ళేవాళ్ళు. ఆ విధంగా వెళ్ళిన ఒక ధృవతార మన కులశేఖర్. కులశేఖర్ నేను డిగ్రీ, తను డిగ్రీ ఒకేసారి చదువుకున్నాం. వేరు వేరు కళాశాల అయినా ఒకేసారి చదువుకున్నాం. నేను కృష్ణా కాలేజీలో చదువుకునేవాడిని. దాని ముందు నేను ఇక్కడే శ్రీకృష్ణ విద్యామందిరంలో చదువుకున్నాను. అయితే విజ్ఞాన భారతి ఉండే అనుబంధం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి కాలేజ్ వెనకాల ముందు ఉండేవాళ్ళం. మా అమ్మగారు కూడా బీవీకే కాలేజ్ లైబ్రరీ. అలాగే ఓఎస్ఆర్ మూర్తి గారు అంటే అందరికీ భిన్నంగా ఉండేవాళ్ళు. మిగతా ఆ టీచర్స్ ఓఎస్ఆర్ మూర్తి గారు చాలా భిన్నంగా ఉండేవాళ్ళు. అందరినీ కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు, అందరితో కూడా అంత స్నేహంగా ఉండేవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా టీచర్స్గా మేము భావించే వాళ్ళ దగ్గర కొంచెం భయంగా ఉండేది. కానీ ఈయన దగ్గర ఏదైనా మాట్లాడగలిగే ధైర్యం ఉండేది. అనేక రకాల విషయాల్లో ఆయన నిక్కచ్చిగా ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఉండటం కారణంగా ఆయన కూడా ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు. ముఖ్యంగా ఈ టీం ఏదైతే ఉందో ఇక్కడ గోపాల్ కానీ, మన జైస్వాల్, అనేక మంది కులశేఖర్తో సహా క్షీరసాయి అందరితో కూడా ఒక మంచి బ్యాచ్. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా రండిరా బాబు అని తీసుకెళ్ళటం, కలిసి వాళ్ళకి తినిపించడం, ఆ విధంగా వెళ్ళే ఒక ఫ్రెండ్లీ నేచర్ ఓఎస్ఆర్ మూర్తి గారికి ఉండేది. ఓఎస్ఆర్ మూర్తి గారితో నేను మా ప్రయాణం ఏమైందంటే 93లో నేను ఒక యూత్ ఫెస్టివల్ నిర్వహించాను విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆర్గనైజేషన్ తరఫున. బీవీకేలో.
మూర్తి గారి దగ్గర పెరిగిన విద్యార్థులు ఎలా ఉంటారో మీ అందరూ చూశారు, మనందరూ తెలుసు, మీరు అనిపించారు కూడాను. అటువంటి ఒక రత్నం కులశేఖర్. కులశేఖర్ మరణించడం అనేది ఒక సినీ రంగానికే ఒక తీరని లోటు. అయితే ఇందా మనందరం అనుకుంటున్నట్లుగా ఏంటంటే సినీ రంగం మాయా ప్రపంచమే కాదు, కృష్ణానగర్ గురించి చాలా పాటలు కూడా వచ్చినాయి. అటువంటి కృష్ణానగర్లో ఏమీ లేకుండా గదుల్లో నలుగురు ఐదుగురు ఉండి దానిలో కొంతమంది చాలా గొప్పవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, ఏమీ చేయలేక వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే కులశేఖర్ గారు నిలదొక్కుని పనిచేశారు. ఇది వైకుంఠపాళి. ఈ వైకుంఠపాళిలో అది ముందుకు వెళ్తుందో వెనక్కి వెళ్తుందో అనేది అది ఎవరు నిర్ణయించలేదు. ఒక డెస్టినీ మాత్రం నిర్ణయించగలదు. ఆ డెస్టినీ అలా జరగాలనుంది, అలా జరిగిపోయింది. ఎంతోమంది గొప్ప వాళ్ళు ఇందాక వారు కూడా చెప్పారు, అనామకులుగా గతించిపోయారు. అటువంటి విద్వత్తున్న గొప్ప వ్యక్తి అలా అనామకులుగా మరణించడం అనేది చాలా దురదృష్టము.